నమస్తే, welcome to Good News India. నేను సునీత. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు హత్యా రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలతో రాష్ట్ర అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంటారన్నది జగమెరిగిన సత్యం. ఒక నాయకుణ్ణి అరెస్ట్ చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా దొరకకపోతే తనపై లేనిపోని నిందలు వేసి తన సన్నిహితులనో, స్నేహితులనో, తనకు అన్యోన్యంగా ఉండేవారినో తప్పుడు సాక్ష్యం ఇప్పించటానికి ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించి జైలు బూచలు లెక్క పెట్టించే విద్య ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జరుగుతోంది. గతంలో ఇలాంటి పోకడలు తమిళనాడు రాష్ట్రంలో ఎక్కువగా ఉండేవి. జయలలిత మరణించిన తర్వాత అక్కడ అలాంటి పోకడలు తక్కుముఖం పట్టి పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్కు పాకడం మన దురదృష్టకరమని చెప్పుకోవచ్చు. ఏపీలో వైసీపీ పార్టీని అణగదొక్కేందుకు కూటమి ప్రభుత్వం దృఢ సంకల్పంతో పనిచేస్తోంది. అందులో భాగంగా గత జగన్ ప్రభుత్వంలో తప్పులను లెక్కిస్తూ మాజీ మంత్రుల్ని, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలను కటకటాల పాలు చేస్తూ ఒక రకంగా పైశాచిక ఆనందం పొందుతున్నారని చెప్పక తప్పని పరిస్థితి. లిక్కర్ కేసులో ఎలాగైనా బిగ్ బాస్ అని చెబుతున్న జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టాలని తీవ్ర ప్రయత్నాలతో మునిగిపోయి ఉన్నారు. అందులో భాగంగా గత ఏప్రిల్ నుంచి జైలులో ఉన్న A1 Kasireddy Rajasekhar రెడ్డిని మరింత ఉచ్చు బిగించేలా నిన్న హైదరాబాద్లోని ఒక ఫామ్ హౌస్లో దొరికిన 11 కోట్ల రూపాయల కథే ఒక పెద్ద నిదర్శనమని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. వైసీపీ నాయకుల కథనాల ప్రకారం Kasireddy Rajasekhar రెడ్డికి ఎక్కడ బెయిల్ వస్తుందోనని, బెయిల్ వస్తే కేసు వీగిపోయే అవకాశం ఉందని కావాలనే ఇలా కుట్ర చేసి అతడికి బెయిల్ రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు. స్కామ్ జరిగిన ఇన్ని నెలల వరకు ఒక్క రూపాయి కూడా పట్టుకోని సిట్ ఇప్పుడు అతడి బెయిల్ పిటిషన్ హీరింగ్కు వచ్చే సమయంలో ఇలా జరిగిందంటే ఏదో లోగుట్టు ఉందని, అసలు నగలు దొరికిన వెంటనే IT డిపార్ట్మెంట్కు ఎందుకు తెలియచేయలేదని, ఆ డబ్బు ఎవరిదన్న విషయం ఎందుకు తెలియచేయలేదని, ఈ కథ మొత్తానికి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వంత పాడుతోందని అనేక ఆరోపణలు చేస్తున్నారు. బెయిల్ను అడ్డుకునేందుకు మరింత మందిని ఇరికించేందుకు కావాలనే సొంత డబ్బే ఇక్కడ డంప్ చేశారని, తర్వాత A40 నిందితుడు సమాచారం ఇచ్చాడని, అందులో భాగంగానే దాడులు చేశామని సిట్ అధికారులు చెప్పడాన్ని వైసీపీ నాయకులు తీవ్రంగా విభేదిస్తున్నారు. మరోవైపు A1 Kasireddy Rajasekhar Reddy ఆ డబ్బుతో తనకు ఎలాంటి సంబంధం లేదని, తనది కాని డబ్బు తన డబ్బుగా చిత్రీకరించి తనను దోషిగా చిత్రీకరించే ప్రయత్నంలో భాగమని అతడి వాదన అతడు వినిపిస్తున్నాడు. ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే కుట్రలు, కుతంత్రాలు సినిమాల్లోనే కాదని నిజ జీవితంలో కూడా జరిగే అవకాశం ఉందని, అందులో భాగంగానే డబ్బుల మూటలు బయటపడ్డాయని ఆరోపిస్తున్నారు.
అక్కడ 12 బాక్సులు ఒకే సైజులో ఉండగా 11 కోట్ల రూపాయలని ప్రకటించడం చూస్తుంటే గత ఎన్నికల్లో వైసీపీ పార్టీకి 11 సీట్లు వచ్చాయని, ఇప్పుడు 11 కోట్లు దొరికాయని, ఇలా ఒక ప్రాస కోసం ఇలాంటి పనులు చేసి వైసీపీ నాయకుడు జగన్ను బద్నాం చేయడానికే చేసే కుట్రలో భాగమని, ఈ కుట్రల్ని ఛేదించి తమ నాయకుడు జగన్ బయటకు వస్తాడని వారు చెప్తున్నారు. TDP కూటమి బహిరంగంగా చేస్తున్న ఇలాంటి కట్టుకథల్ని, నాటకాల్ని ప్రజలు గమనిస్తున్నారని, సరైన టైంలో బుద్ధి చెబుతారని వైసీపీ నాయకులు అంటున్నారు.